చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
రండి, రక్షణ పొందుడి, మీకోసమే నేనున్నాను. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి, తన్ను తాను తగ్గించుకుని వాడే హెచ్చింపబడును. ఈ సువార్త వాక్యాలు వినగానే మనకి యేసుక్రీస్తు మదిలోకి కనిపిస్తాడు. త్యాగము, కరుణ, క్షమ జీవన లక్ష్యాలుగా, తన జీవిత ఆచరణనే నడవడికగా, తన బోధనలను ప్రపంచ మానవాళికి సందేశంగా అందించినటువంటి క్రీస్తు జన్మదినోత్సవమే christmas. క్రీస్తు కోసము సామూహికంగా ప్రార్థనలు చేయడము, కుటుంబ సభ్యులు తెలిసినటువంటి వాళ్ళ మధ్య శుభాకాంక్షలు తెలుపుకోవడము, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడము, పరస్పరం ఆలింగనలతోటి ఆత్మీయత అనుబంధాలను పంచుకోవడము christmas సందేశంగా, సంకేతంగా మనకి కనిపిస్తుంది. తన జీవితాన్ని మొత్తాన్ని కూడా ఒక సందేశంగా మార్చి ప్రపంచానికి అందించినటువంటి క్రీస్తు జననంలో అనేక విశేషాలు, విశిష్టతలు కనిపిస్తూ ఉంటాయి. christmas పేరు చెప్పగానే మనకి సాంస్కృతికంగా ప్రతీకాత్మకమైనటువంటి అనేక సింబల్స్ ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచం మొత్తం వ్యాపించుకున్నటువంటి క్రీస్తు సందేశాలు, బోధనలు ఈ రోజున స్మరించుకోవడం అనేది ఆ మత విశ్వాసకులకి యొక్క ప్రధాన ఆరాధనగా, ఆచరణగా కనిపిస్తుంది. christmas పేరు చెప్పగానే మనకి ఒక నక్షత్రము, ప్రతి ఇంటి పైన వెలుగులు చిమ్మేటటువంటి నక్షత్రము, christmas ట్రీ అంటే అలంకరించినటువంటి christmas ట్రీ, విద్యుత్ దీప వెలుగులతో అలంకరించినటువంటి christmas ట్రీ, బెల్స్ అంటే గణగణ గణమని మోగేటటువంటి బెల్స్, ఆరిపోతూ అంటే తాను జ్యోతిని వెలిగిస్తూ ప్రపంచానికి వెలుగులు అందించేటటువంటి కొవ్వొత్తి, క్యాండిల్స్. అదే సమయంలో చూస్తే కనుక బాల్యంలో ఉండేటటువంటి అమాయకత్వము, ప్రేమ, షరతులు లేనటువంటి అనుబంధానికి నిదర్శనంగా నిలిచేటటువంటి శాంతాక్లాజ్, చిన్నపిల్లలకి ఒక వేడుకగా కనిపించేటటువంటి బహుమతులను ఇచ్చిపుచ్చుకునేటటువంటి శాంతాక్లాస్. ఇలా 5-6 సింబల్స్ మనకి christmas పేరు చెప్పగానే కనిపిస్తాయి. ఈ సింబల్స్ అన్నిటికీ కూడా ఒక విశిష్టత అనేది, సాంస్కృతికమైనటువంటి ప్రత్యేకత అనేది కనిపిస్తుంది. ఇంటి ముందు వెలిగిందేటటువంటి, ఇంటికి వేలాడదీసి కనిపించేటటువంటి స్టార్స్ ఏవైతే ఉన్నాయో క్రీస్తు జనన సందర్భంగా ఆకాశంలో ఒక విచిత్రమైనటువంటి వింతైనటువంటి నక్షత్రం ప్రకాశించింది, క్రీస్తు జననం జరగబోతుంది అనేటటువంటి సంకేతాన్ని అందిస్తూ ప్రపంచం మొత్తం కూడా వెలుగులు విరజిమ్మేటటువంటి క్షణం రాబోతుంది అనే పుట్టుకకు సంకేతంగా ఆకాశంలో మెరిసినటువంటి నక్షత్రం ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇచ్చింది. అందువల్లనే christmas సంకేతం అంటే ప్రతి ఇంటి ముందు ఒక స్టార్ నక్షత్రాన్ని వేలాడదీసి క్రీస్తు జననాన్ని ఆహ్వానం పలుకుతున్నట్లుగా క్రైస్తవ విశ్వాసులు భావిస్తూ ఉంటారు. ఇక మరోవైపు చూస్తే కనుక christmas ట్రీ. christmas ట్రీ అనేది కుటుంబానికి ఒక సంకేతము. వింటర్ అంటే శీతాకాలంలో పుట్టినటువంటి యేసుక్రీస్తు ఎవరైతే ఉన్నారో ఆ శీతాకాలం అంటే మంచుతోటి మొత్తం అంతా కూడా ఇళ్ళు కావచ్చు, చెట్లు కావచ్చు, అవన్నీ తెల్లగా మంచుతో కప్పబడి ఉంటాయి. కానీ క్రీస్తు జననం పట్ల ఆనందాన్ని, హర్షాతిరేకాన్ని వ్యక్తం చేస్తూ ఒక్కసారిగా ఈ చెట్లు ఒళ్ళు విదిల్చుకుని సతత హరితం అంటే గ్రీనరీ, ప్రపంచమంతా కూడా సస్యశ్యామలంగా పోతుంది, నిత్యము ఒక పచ్చదనం వెదజల్లబోతోంది ఈ ప్రపంచం అనేటటువంటి సంకేతాత్మకంగా ఈ ట్రీ అనేటటువంటిది ఆ మంచును విదిల్చుకుని తన ఒళ్ళును విశ్వరూపంగా చూపించింది అని చెప్తారు. అందువల్లనే christmas ట్రీని ప్రత్యేకంగా అలంకరిస్తూ ఉంటారు. ఇది ఒక సతత హరితము, కుటుంబ సంబంధాలు అంటే కుటుంబం ఎలాగైతే చెట్టుకి అన్ని కొమ్మలుగా, అదే సమయంలో పండ్లుగా, శాఖలుగా, ఆకులుగా ఎలా ఉంటాయో అలాగా christmas ట్రీ కూడా కుటుంబానికి సంకేతంగా, ప్రపంచానికి సతత హరితంగా సింబాలిక్గా christmas ట్రీ అలంకరణ కూడా జరుగుతూ ఉంటుంది. ఇక క్యాండిల్స్ వెలిగించి ఆ నిత్యం వెలుగుని నింపడం అనేది, ప్రపంచంలో వెలుగుని నింపడం వెచ్చదనం సంకేతంగా శీతాకాలంలో ఉండేటటువంటి ఆ చలిని దూరం చేస్తూ వెచ్చదనంతో యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నట్లుగా క్యాండిల్స్ వెలిగిస్తారు. ఇక యేసుక్రీస్తుకి రాకతోటి ఆయన ఆగమనానికి సూచికగా గంటలు గణగణమని గంటలు చర్చిల్లో మోగుతూ ఉంటాయి. ఇవన్నీ సింబాలిక్గా కనిపిస్తాయి. శాంతాక్లాజ్ ప్రత్యేకించి పిల్లలకి చాలా ఇష్టమైనటువంటి వేడుకగా కల్చరల్గా. అంతేకాకుండా christmas లో ఉండే ప్రత్యేకత తమకి ప్రత్యర్థులు లేదంటే అంతవరకు మాట్లాడుకోకుండా మాటలు లేనటువంటి వాళ్ళకు కూడా కానుకలు ఇవ్వడము, ఇంటి ముందు వారి యొక్క బహుమతులు పెట్టడము, గిఫ్ట్స్ అనేటటువంటి పరస్పరం ఇచ్చిపుచ్చుకోవడం అనేటటువంటి బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా ఇవ్వడము తీసుకోవడము అనేటటువంటి ఆనందానుభూతుల్ని మానవాళి మధ్య పరస్పర సంబంధానికి ప్రత్యేకంగా చెప్తా ఉంటారు. ఈ సింబల్స్ రకరకాలైనటువంటి కాలాల్లో వచ్చాయి. స్టార్స్ అయితే తొలి నుంచి నక్షత్రం ఇంటికి వేలాడేటువంటి తొలి నుంచి ఉన్నప్పటికీ శాంతాక్లాజు ఇవన్నీ, శాంతాక్లాజ్ అంటే సెయింట్ నికోలాస్కి ప్రతీకగా చెప్తా ఉంటారు. 4వ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ఇప్పుడున్నటువంటి టర్కీ అంటే మైరా ప్రాంతం అనేవారు. అప్పుడు టర్కీ ప్రాంతంలో ఫాదర్గా బిషప్గా ఉన్నటువంటి సెయింట్ నికోలాస్ అనే వ్యక్తి ఈ వేడుకను అంటే ప్రతి ఒక్కళ్ళకి చర్చకు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కానుకలు ఇవ్వడం, పిల్లలకి ప్రత్యేకమైనటువంటి కానుకలు పంచిపెట్టడం, ఇవన్నీ చేయడంతో అప్పటి నుంచి ఆ వేడుకని ఆనవాయితీగా రావడం వల్ల సెయింట్ నికోలాస్కి ప్రతీకగా శాంతాక్లాజ్ అని చెప్తూ ఉంటారు. తన జీవితాన్నే ఒక సందేశంగా ఇస్తూ లాస్ట్ సప్పర్, ముఖ్యంగా క్రైస్తవ విశ్వాసుల్లో ఉండేటటువంటి భావనలో లాస్ట్ సప్పర్ చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనదిగా చెప్తారు. తాను అంటే తనను తాను ప్రభువుగా ప్రకటించుకున్నటువంటి ఆ రోజుల్లో రాజులు నిరంకుశంగా సర్వం తమకు తెలిసి తామే అధిపతులము, తామే నియంతలము, తామే దేవుడికి ప్రతిరూపంగా భావించుకునేటటువంటి రాజులకి ప్రత్యామ్నాయంగా ప్రభువు ఉన్నాడు అని చెప్పడంతో దీన్ని దైవద్రోహంగా, దేశద్రోహంగా భావించినటువంటి యేసుక్రీస్తుని శిక్షించాలని అనుకున్నటువంటి ఘట్టాల్లో, క్షణాల్లో దానిని ముందుగానే గ్రహించినటువంటి క్రీస్తు లాస్ట్ సప్పర్ తన శిష్యులు, తన బోధనలని అంతవరకు జీర్ణించుకుంటున్నటువంటి తన శిష్యులతోటి ఏర్పాటు చేసినటువంటి చివరి విందు లాస్ట్ సప్పర్గా చెప్తారు. లాస్ట్ సప్పర్ సందర్భంగా బ్రెడ్ అంటే రొట్టె ముక్కని విరిచి తన 10 మంది శిష్యులకి పంచిపెడుతూ అక్కడ ఉండేటటువంటి ద్రాక్ష రసంతో కూడినటువంటి ద్రాక్ష సారాయి, ద్రాక్ష రసంతో ఇస్తూ దీనిని స్వీకరించండి, ఇది నా దేహం అంటే ఆ రొట్టె ముక్క అన్ని ఎలాగైతే ముక్కలు చేసి పంచి ఇచ్చారో ఆ ద్రాక్ష సారాయిని నిజానికి అతని యొక్క రక్తమాంసాలు కానీ చెప్తూ ఉంటారు. వీటిని అంటే తన బోధనల్ని పూర్తిగా జీర్ణించుకుని రొట్టె రూపంలో ప్రతీకాత్మకంగా తన బోధనల్ని జీర్ణించుకుని ఈ ప్రపంచంలో ఈ సువార్తని ప్రసంగించేటటువంటి అవకాశాన్ని తీసుకోవాలి, ప్రబోధించేటటువంటి అవకాశాన్ని తీసుకోవాలి. తన జీవన కాలానికి సంబంధించినటువంటి చివరి సందేశంగా లాస్ట్ సప్పర్ని ప్రతీకాత్మకంగా ఆ బ్రెడ్ ముక్కల్ని పంచిపెడుతూ శిష్యులకి అందజేశారనేది లాస్ట్ సప్పర్ సంకేతంగా చెప్తారు. తర్వాత ఆయన్ని శిలువ మీద బంధించడము, ఆయన మరణించడము, తర్వాత పునరుత్థానం చెందడం, ఇవన్నీ కాలక్రమంలో చోటు చేసుకున్నటువంటి ఘట్టాలుగా బైబిల్ చెబుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆయన బోధించినటువంటి వాటిలో అప్పటికి ఇంకా చట్టాలు ఇతరత్ర అనేవి అమల్లోకి రానటువంటి పరిస్థితుల్లో మానవాళి సుఖజీవనంతో పరస్పర అన్యోన్యతతో ముందుకు వెళ్ళడానికి ఒక విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ఆయన చెప్పినటువంటి సూక్తులు 10 కమాండ్మెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ నేటికీ కూడా ప్రపంచం అనుసరించదగిన, ఆచరించదగిన, తన నడవడిక ద్వారానే జీవితాన్ని సూచించినటువంటి గొప్ప సూక్తులుగా నేటికి ఆదరణని ఆచరణకి నోచుకుంటున్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని గౌరవించాలనడం కానీ, లేదంటే అసత్యం, అబద్ధం చెప్పకూడదు, పరులకు వ్యతిరేకంగా అబద్ధపు సాక్ష్యం చెప్పకూడదని, దొంగిలించకూడదు, దొంగతనం చేయకూడదని, హత్య చేయకూడదని, తర్వాత పరస్త్రీలను అంటే పరాయి పురుషుని యొక్క దాసిని కానీ భార్యను కానీ, ముఖ్యంగా ఆ రోజుల్లో సంపద అంటే ఈ రోజుల్లో అలాగ భూమి కాదు, ఆ రోజుల్లో సంపద అంటే గొర్రెలు, మేకలు, పశు సంపద. ఆ పశు సంపదని అపహరించకూడదని, ఇలాంటి గొప్ప సూక్తులతో కూడినటువంటి ఆ కమాండ్మెంట్స్ ఏవైతే ప్రభు ఇచ్చాడో వాటిని ఈ రోజుకు కూడా క్రైస్తవ మత విశ్వాసకులు తమ ఆచరణీయమైన శిరోధార్యమైనటువంటి మార్గదర్శక సూత్రాలుగా భావించడము ఈ ప్రపంచ మానవాళికి క్రీస్తు అందించినటువంటి సందేశంగా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రోజున పర్సనాలిటీ డెవలప్మెంట్ అని ఏదైతే చెప్తున్నారో తన్ను తాను తగ్గించుకునేవాడే హెచ్చింపబడును అంటే తనను తాను అంటే వినమ్రత, హంబుల్నెస్ అనేటటువంటిది పెద్దగా ఎదుగుతున్నటువంటి వాళ్ళకి, పై స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అవసరము. దానివల్లనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందగలుగుతారు. తాను చేసినటువంటి పనిని పదే పదే చెప్పుకోవడం కంటే కూడా తాను అందరిలో ఒక భాగము, తాను కూడా సామాన్యుణ్ణి అని భావించడం ద్వారానే ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చుకోగలుగుతారు, ప్రత్యేకమైనటువంటి విశిష్టతని పొందగలుగుతారంటూ తన్ను తాను తగ్గించుకునేవాడిని అంటే హెచ్చింపబడినని చెప్పడం కానీ, కన్ఫెస్ అంటే పాపానికి అంటే పశ్చాత్తాపానికి చెందినటువంటి ప్రాయశ్చిత్తం లేదంటారు. అది కన్ఫెషన్ అంటే చేసిన తప్పు చెప్పడం ద్వారా, ఒప్పుకోవడం ద్వారా దానికి పరిహారం లభిస్తుంది అనేటటువంటి ఒక గొప్ప మానవ ఇతిహాసంలోనే గొప్పదైనటువంటి ఆ సూత్రాన్ని, ఆ కన్ఫెషన్ అనేటటువంటి సిస్టమ్ని ఈనాటికి పాటించడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అది క్రీస్తు అందించినటువంటి గొప్ప మానవ జీవన ఆదర్శ మార్గంగా చెప్తూ ఉంటారు. ఇక క్రీస్తు జననానికి సంబంధించి, తర్వాత ఆయన మహిమలకు సంబంధించి, ఆయన సమాజానికి అందించినటువంటి సందేశానికి సంబంధించి, బోధనలకు సంబంధించి, త్యాగం ద్వారా తనను తాను అర్పించుకోవడం ద్వారా, త్యాగం ద్వారా శిలువ యాగం అంటారు, దాని ద్వారా ప్రపంచానికే కష్టాలు పడండి కానీ నీతికి విలువలకి నిలబడండి అంటూ తన జీవితాన్ని ఒక సందేశంగా అందించారనేటటువంటిది క్రైస్తవ విశ్వాసకుల ఆరాధనీయమైనటువంటి భావన. ముఖ్యంగా అయితే ఈ ప్రపంచంలో వ్యాప్తంగా అంటే అన్ని దేశాల్లోనూ వ్యాపించి ఉన్నటువంటి ఈ క్రైస్తవ మత విశ్వాసం ముఖ్యంగా 4-5 తరగతులుగా, వర్గాలుగా కూడా కనిపిస్తూ ఉంటాయి. బాప్టిస్టులని, పెంతెకోస్తులని, క్యాథలిక్లని, ప్రొటెస్టెంట్లని, ఇలా 4-5 వర్గాలుగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చూసిన చిన్న చిన్న ఆచరణలో ఉండేటటువంటి వైవిధ్యాలనే దీన్ని ఈ ప్రత్యేక శాఖలుగా మనం చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రొటెస్టెంట్లు యేసుక్రీస్తు మహిమలు, శిలువ యాగం అంటే శిలువ మీద ఆయన బంధింపబడడం, ప్రాణాలు వేయడం, తర్వాత పునరుత్థానం అంటే తిరిగి జన్మించడం, వీటన్నిటిని ప్రొటెస్టెంట్లు పాటిస్తూ ఉంటారు. అయితే కొన్ని క్యాథలిక్కులతో పోలిస్తే కొన్ని విభేదాలు అంటే కొంచెం తేడాలు అనేటటువంటి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా క్యాథలిక్కులో చూస్తే కనుక బాలయేసు మహిమలు, అదే సమయంలో మరియమాత అంటే మేరీమాత యొక్క మహిమలు, అంటే తల్లికి కూడా ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ మిగిలినటువంటి శిలువ యాగము, పునరుత్థానం ఇవన్నీ క్యాథలిక్కులో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇలాగా కొంచెం వ్యత్యాసము వైరుధ్యాలతోటి ఈ శాఖలు అనేటటువంటివి ప్రపంచవ్యాప్తంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా బైబిల్ అనేటటువంటిది అంటే ప్రపంచంలోనే ఇప్పటి వరకు ఈ రోజుకి కూడా 2000 సంవత్సరాలుగా విశేష ఆదరణ పొందడమే కాకుండా అత్యధిక సంఖ్యలో కాపీలు అమ్ముడవుతూ ఉండేటటువంటి పుస్తకంగా బైబిల్ చెప్తూ ఉంటారు. క్రైస్తవ మతాన్ని అవలంబించేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ని తమ చేతిలో పెట్టుకోవడానికి ఒక శుభానికి సూచికగానే, అదే సమయంలో విజయానికి సంకేతంగానే ఈ బైబిల్ని చేతపడితే కనుక తాము అనుకున్నది జరుగుతుంది, విజయం సిద్ధిస్తుంది, శుభ సూచకంగా ఉంటుంది అనేటటువంటి భావంతో ఉంటారు ఆ బైబిల్ని చేతి పట్టుకోవడం అనేది. అందువలన ఆ గ్రంథానికి ఒక పరిశుద్ధ గ్రంథము, పవిత్ర గ్రంథంగా గుర్తింపు ఉంది. ఇది కాలానుగుణంగా అంటే నిజానికి ఈ 2000 సంవత్సరాల్లో చూస్తే 40 మంది ప్రవక్తలు 1400 సంవత్సరాల పాటు అంటే నిరంతరం దాన్ని సరిదిద్దుతూ అంటే దిద్దుబాటు చేస్తూ అంటే మూలం దెబ్బతినకుండా అధునాతనమైనటువంటి విధానాలు అంటే భాషాపరంగా కానీ వ్యవహారపరంగా కానీ దాన్ని నిరంతరం తీర్చిదిద్దుతూ 1400 సంవత్సరాల పాటు దీన్ని రాస్తూనే ఉన్నారు అనేటటువంటిది 40 మంది.
ఒక ప్రతీతి. అంటే అంతగా మోడర్నైజ్ అవుతూ వచ్చింది బైబిల్ అని చెప్పాలి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భాషల్లోకి అనువాదమైనటువంటి ఏకైక గ్రంథంగా బైబిల్ని చెప్తూ ఉంటారు. ఇది ఒక విశేషమైనటువంటి అంశంగా మతం అంటే మనిషితో ముడిపడి ఉంటుంది. మతం అనేది మానవ జీవనానికి మార్గదర్శకము, మానవ జీవనానికి నడవడికను నేర్పేటటువంటిది అని సూచించడమే ఈ బైబిల్ యొక్క సూచనగా మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ బైబిల్లో కూడా రకరకాలైనవి కనిపిస్తూ ఉంటాయి. హెబ్రియా బైబిల్ అంటే మొదట రాసినటువంటి భాషలో హిబ్రూ బైబిల్ కనిపిస్తుంది. తర్వాత గ్రీకు బైబిల్ ఉంటుంది, తర్వాత క్రైస్తవ బైబిల్. అలా మూడు రకాలుగా మనకి బైబిల్ రూపాలు కనిపిస్తూ ఉంటాయి. హిబ్రూ బైబిల్ను చూస్తే కనుక తొలి ప్రతులు ఇది చూస్తే కనుక ఆదాము అవ్వ సృష్టి రహస్యాలు, తర్వాత నోవా అనేటటువంటి భక్తుడి కాలంలో జలప్రళయం చోటు చేసుకోవడం, ఎర్ర సముద్రం చీలి మార్గం ఏర్పాటు చేయడం, ఇలాంటి ఒక విశేషమైనటువంటి ఔన్నత్యము మహిమలతో కూడినటువంటి గ్రంథంగా మనకి హిబ్రూ బైబిల్ కనిపిస్తుంది. తర్వాత గ్రీకు బైబిల్ అంటే సంగీతము సాహిత్యంతో కూడినటువంటి సులేమాన్ కీర్తనలు, అంటే ఆకర్షణీయమైనటువంటి ఆదరణీయమైనటువంటి ప్రచార పద్ధతులు కూడా గ్రీకు బైబిల్లో కనిపిస్తాయి. ఇక క్రైస్తవ బైబిల్, క్రీస్తు బైబిల్ అనేటటువంటిది అన్నింటినీ సమగ్రంగా సంతరించుకున్నటువంటి రూపంగా మోడర్నైజ్డ్ వెర్షన్గా మనము క్రైస్తవ బైబిల్ని చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా ఈ బైబిల్ అనేటటువంటిది ఈ మానవ నడవడికకి, విశ్వాసానికి, ఆస్తిక భావనలకి ఒక ప్రతీకాత్మకంగా ఉండడము. christmas అంటే క్రీస్త్ మాస్ అంటే సామూహికంగా అందరూ కలిసి దైవ ప్రార్థన చేయడము, పరస్పరము అందరూ కలిసి శుభాకాంక్షలు చెప్పుకోవడము, కలిసి నడుస్తామనేటటువంటి ప్రతిన చేయడం అనేది ఈ యొక్క సందేశంగా, క్రీస్తు జన్మదిన సందేశంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తెలుసో తెలియకో ప్రపంచమంతా వేరే ఇతర మతాల అవలంబీకులు సైతము అనుసరించేటటువంటి గొప్ప సూత్రము, గొప్ప సూక్తి బైబిల్ అందించింది. ఇతర మతాల్లో కూడా అటువంటివి కనిపిస్తూ ఉంటాయి. మనకి హిందూ మతంలో చూస్తే కనుక తదాస్తు అనేటటువంటి భావన, అంటే అట్లే అగుగాక, అంటే ఎవరన్నా ఏదన్నా కోరుకున్న తర్వాత అది జరుగుగాక అనేటటువంటి శుభాకాంక్షలు అందజేయడం అనేది కనిపిస్తుంది. ఈ ప్రతి సువార్తలోని కూడా ఆ అధ్యాయం ముగిసిన తర్వాత ఆమెన్ అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఆమెన్ అంటే కూడా ఆమెన్, ఏమెన్ ఇలా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ సువార్త సందేశం తర్వాత చివరిలో ఇచ్చేటటువంటి ఈ ముగింపు సంకేత పదం ఏదైతే ఉందో అది అట్లేగుగాక, శుభం కలుగుగాక అనేటటువంటి సమానార్థకం. అంటే ఆమెన్ అంటే అట్లేగుగాక, నువ్వు కోరుకున్నది జరుగుగాక, ఇది జరుగునుగాక అనేటటువంటి అర్థంతో ఆమెన్ అనేటటువంటి పదాన్ని ప్రతి సువార్త చివరిలోని వినిపించడం అనేది ఆ మతంలో, క్రైస్తవ విశ్వాసంలో కనిపిస్తూ ఉంటుంది. అదే సమయంలో మనం చూస్తే కనుక ప్రపంచమంతా ఈ రోజున మనం ఎవరినన్నా కలిసినా, స్నేహితుల దగ్గర వీడ్కోలు తీసుకున్నా, కుటుంబ సభ్యుల దగ్గర వీడ్కోలు తీసుకున్నా బై బై చెప్తూ ఉంటాము, గుడ్ బై చెప్తూ ఉంటాము. అది బైబిల్ నుంచి స్వీకరించినటువంటి గొప్ప సందేశంగానే చెప్పాల్సి ఉంటుంది. నిజానికి బైబిల్లో ఇది గాడ్ బీ విత్ you, చివరిలో గాడ్ బీ విత్ you అంటే దేవుడు నీతో ఉండుగాక, అంటే నీకు మంచి జరుగుగాక ప్రయాణంలో కానీ, లేదంటే విడిపోయి వీడ్కోలు తీసుకుంటున్నటువంటి సందర్భంలో కానీ దేవుడు నీతో ఉంటూ నీకు మంచి చేస్తాడు అనేటటువంటి దాంతో గాడ్ బీ విత్ you అనేటటువంటి సూక్తి మనకి బైబిల్లో కనిపిస్తుంది. దాన్ని సంక్షిప్త రూపంగా గుడ్ బైగా చెబుతూ ఉంటారు. ఇప్పుడు తాజాగా అయితే చూస్తే కనుక బై బై అంటారు. అంటే అది గుడ్ బై అనేది గాడ్ బీ విత్ you అనేది గుడ్ బైగా బై బైగా రూపాంతరం చెందుతూ వచ్చింది. ఇది క్రీస్తు తన కరుణా భావజాలంతో, త్యాగంతో, ప్రేమతోటి, క్షమించేటటువంటి తత్వంతో, తన ఆచరణతోటి, నడవడికతోటి, ప్రబోధనలతోటి, తన హేతుబద్ధమైనటువంటి వాదనలతోటి ప్రపంచాన్ని పురోగతి మార్గంలో నడపడానికి చేసినటువంటి కృషికి సంకేతంగా క్రీస్తు జన్మదినోత్సవాన్ని నిర్వహించు ఉంటారు. చివరిగా మనము good bye, God be with you.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.